రేపే sukravaram. Repu sukravaram రోజున కేవలం uppu నీళ్ళు ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేసి చూడండి. ఇక ఖచ్చితంగా అప్పులు తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఎందుకంటే ashada sukravaram సాధారణంగా ashada Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ashada మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే రెట్టింపు ఫలితం వస్తుందని మన నమ్మకం. ఆషాఢానికి అంతటి ప్రాధాన్యత కూడా ఉంటుంది. ashada మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ashada మాసంలో స్త్రీలు లక్ష్మీదేవి స్వరూపం అంటే స్వరూపంగా ఉంటారు. అంటే స్త్రీలు కూడా ashada మాసంలో చేతులకి చక్కగా గోరింటాకుని పెట్టుకొని, చీరలు ధరించి, గాజులు నిండుగా ధరించి, నిండు ముత్తైదువలాగా నుదుటిన కుంకుమ పెట్టి అమ్మవారిని పూజిస్తారు. ఈ మాసంలో అమ్మవారిని ఎంత భక్తిగా పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. అలాంటి ashada sukravaram రోజున కేవలం uppu నీళ్లు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ దరిద్రం తొలగిపోతుంది. ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది లభిస్తుంది. అంతేకాదు, ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి మనకు సంపద అనేది కలుగుతుంది. అదృష్ట యోగం అనేది కలుగుతుంది. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. మనకు డబ్బు రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా మనకు అనేక రకాలుగా సమస్యలు ఉన్నా, అనేక రకాలుగా డబ్బు రాకుండా అడ్డుకుంటూ ఉన్నటువంటి దుష్టశక్తులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మన హిందూ ధర్మాలలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క రోజున ఒక్కొక్క దైవాన్ని పూజిస్తూ ఉంటాము. శాస్త్రాల ప్రకారం sukravaram రోజున శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ ఉంటాము. sukravaram రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని మన నమ్మకం. sukravaram రోజున అమ్మవారిని ఎవరైతే అత్యంత ఎక్కువ భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని శాస్త్రవచనం. అయితే ashada sukravaram రోజున లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వారి యొక్క దరిద్రం తొలగిపోతుంది. ఎంతటి దరిద్రమైనటువంటి జాతకులు అయినా సరే ఖచ్చితంగా ఆ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని అదృష్టవంతులుగా మారుతారు. ఎంతటి చెడు ప్రభావాలు ఉన్నా, ఎంతటి చెడు ఘోషలు అంటే చెడు నెగిటివిటీ ఉన్నా, నరదృష్టి ఉన్నా, ఇలా అనేక రకాల సమస్యలు ఉన్నా సరే వాటన్నింటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నా, అనేక రకాలుగా బాధపడుతున్నా, చేతిలో ధనం అనేది నిలకడగా లేక బాధపడుతూ ఉన్నా, సమస్యలు అంటే వస్తూ ఉన్నా సరే తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు కూడా ధనవంతులుగా ఏదో ఒక రూపంలో మారుతారు. అంటే డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. అందువల్ల డబ్బు అనేది ఉండదు. మనం ఎప్పుడైనా కష్టపడినప్పుడు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఉంటాము. అలా కొంతమందికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేక సమస్యల్లో పాలవుతూ ఉంటారు. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక సంతోషం అనేది కరువైపోతూ ఉంటుంది. ఆర్థికంగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా వీరికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తుంది. ముఖ్యంగా ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు అంటే ఎంతో పవిత్రమైనటువంటివి. ఉప్పు మరియు ఒక్క రూపాయి కాయిను ఇవి రెండూ కూడా చాలా పవిత్రమైనటువంటివి. sukravaram రోజుల్లో శ్రీ మహాలక్ష్మీదేవిని అమ్మవారి స్వరూపంగా అంటే మనం తయారవ్వాల్సి ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే నిండుగా చీర కట్టుకొని ఇక చక్కగా తెలుగింటి ఆడపడుచులాగా తయారయ్యి చేతికి గాజులు, అలానే తలలో పూలు పెట్టుకొని, ముఖ్యంగా నుదుటిన కుంకుమ, ముఖ్యంగా ఆషాఢ మాసంలో చేతులకి గోరింటాకు పెట్టుకోవాలి. అలా పెట్టుకొని అమ్మవారిని పూజించాలి. ఇలా పూజించే సమయంలో ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారికి ఎర్రటి పుష్పాలను సమర్పిస్తూ పూజించాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ కూడా లభించి తీరుతుంది. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే కేవలం డబ్బు ఒకటే కాదు, కుటుంబంలో సంతోషం, ఆనందం, పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండటం, దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోవటం, అంతేకాకుండా దాంపత్య జీవితంలో ఏ రకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నా అన్యోన్యత లేకపోయినా సరే అవన్నీ కూడా తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ముఖ్యంగా మన పైన ఉండే నరదృష్టి మనకే తెలియకుండా మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి కూడా తొలగిపోతుంది. అయితే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉంటే లక్ష్మీదేవి ఉండదు. ఇలా ఎప్పుడైనా సరే ఇద్దరు ఒకే చోటు అస్సలు ఉండలేరు. అందువల్ల అమ్మవారిని ముందు ఆహ్వానించినట్లు అయితే గనక జ్యేష్ఠాదేవి ఉండదు. అలానే జ్యేష్ఠాదేవి శాశ్వతంగా ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఇల్లు ఎప్పుడూ చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలానే మంచి సువాసన భరితంగా కూడా ఇల్లు ఉండాలి. అదేవిధంగా ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే అమ్మవారు అంత ఎక్కువగా ఇంట్లో ఉంటారు. అలానే ఇల్లు మంచి సువాసన భరితంగా ఉండాలి అంటే ప్రతి sukravaram ఇంట్లో ధూపం వేయాలి. గడపలకి పసుపు రాసి ముగ్గులు పెట్టాలి. వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టి తులసికోట దగ్గర ముగ్గులు పెట్టి తులసికోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. సంధ్యా సమయంలో కూడా తులసికోట దగ్గర గుమ్మానికి ఎడమ వైపున తమలపాకు పైన దీపం వెలిగించాలి. ఇలా sukravaram రోజుల్లో చేసినట్లు అయితే గనక ఇంటికి నరదృష్టి కూడా తగలకుండా ఉంటుంది. అలానే జ్యేష్ఠాదేవి కూడా ఉండదు. మరి జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉంటుంది అంటే గనక ఎక్కడైతే అపరిశుభ్రత ఉంటుందో, ఎక్కడైతే దుర్వాసన వస్తుందో, పగిలినటువంటి అద్దం కానీ, పగిలినటువంటి గాజుల అంటే గాజుకు సంబంధించిన వస్తువులు కానీ, పగిలిన డబ్బాలు కానీ, చినిగిన దుస్తులు కానీ, మాసిన గుడ్డలు కానీ, అలానే ఇలా దుర్వాసనతో కూడినటువంటివి, అపరిశుభ్రతతో కూడినటువంటివి ఎక్కడైతే ఉంటాయో అక్కడ జ్యేష్ఠాదేవి ఉంటుంది. అలాంటి ఇంట్లో ఎంత సంపాదించినా చిల్లిగవ్వ కూడా మిగలదు. కనుక ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే దైవానుగ్రహం అనేది మనకు సంపూర్ణంగా కలుగుతుంది. మరి Repu sukravaram రోజున ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గ్లాసును తీసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పుని వేయాలి. అందులోనే నిండుగా నీటిని కూడా పోయాలి. ఉప్పు అనేది చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్రేషన్ని ఇస్తుంది. ఉప్పు అనేది చాలా చెడు శక్తులను తొలగిస్తుంది. ఉప్పు వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది దొడ్డుప్పు. కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా దొడ్డు ఉప్పుని మాత్రమే గ్లాసులో వేయాలి. గ్లాసు ఖచ్చితంగా కూడా గాజుదై ఉంటే మంచిది. గాజు పాత్రకి మట్టి పాత్రకి చెడుని ఆకర్షించే గుణం అధికంగా ఉంటుంది కనుక ఈ రెండింటిలో ఏదో ఒకటి అయ్యేలాగా చూసుకోండి. తరువాత అందులో ఉప్పు నీళ్లు వేసిన తర్వాత ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి.
ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకొని తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకోండి. తర్వాత మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని దానిని ఆ యొక్క గ్లాసులో వేసేయండి. ఇలా చేయటం వల్ల పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది అని శాస్త్రంలో ఉంది. అంటే పరిహార శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. అందువల్ల ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో రేపు శుక్రవారం రోజున పాటిస్తారో వారి యొక్క సంపద అనేది డబల్ అవుతుంది. ఒకవేళ సంపాదించిన డబ్బు చేతిలో నిలవట్లేదు అనుకున్న వారికి కూడా ధనం ఇప్పటి నుండి నిలకడగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి దానిని ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఉప్పు నీటిని మాత్రం ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేయటం వల్ల సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోయి ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.